ఓం శ్రీ సాయిరామ్. చిన్నారి బాలబాలికలలో శీల నిర్మాణము మరియు ఆధ్యాత్మిక పరివర్తన కొరకు ఉద్దేశించబడినదే Balvikas. పిల్లలలో భౌతిక, మానసిక, నైతిక, ఆధ్యాత్మిక మరియు మేధోపరమైన వికాసములను కలుగజేయుటయే Balvikas యొక్క ఐదు లక్ష్యములు. Balvikas యొక్క అత్యున్నతమైన లక్ష్యము ఏమనగా బాలలలో అంతర్ముఖముగా ఉన్న దివ్యత్వాన్ని వారికి సాక్షాత్కరింపజేయుటయే. Balvikas భగవాన్ శ్రీ sathyasaibaba వారిచే చెప్పబడిన మౌనం పాటించుట, ప్రార్థనలు, సామూహిక గానం, కథలు, సామూహిక కార్యక్రమములు అను ఐదు బోధనా పద్ధతులను ఉపయోగించి నిర్వహించబడుతుంది. ఈ ఐదు బోధనా పద్ధతులలో బాలలు సంపూర్ణంగా పరివర్తన చెంది తమలో నిగూఢంగా ఉన్న మానవతా విలువలను ఆచరిస్తారు. Balvikas బోధనా పద్ధతులలోని కథలు అనే అంశాన్ని ఇప్పుడు చర్చిద్దాం. ఒక చిన్న కథ. భగవాన్ శ్రీ sathyasaibaba వారు తమ ఉపన్యాసం మధ్యలో ఒక చిన్న కథ అనే మూడు పదాలు ప్రస్తావించగానే అందరి హృదయాలు వినేందుకు అప్రమత్తమవుతాయి. ఈ కథలు జ్ఞానాన్ని అందించేవిగా, ప్రశాంతతను చేకూర్చేవిగా, హాస్యాన్ని పండించేవిగా ఉండి ప్రతి ఒక్కరికి ఒక టాబ్లెట్గా ఉపశమనాన్ని కలిగిస్తాయి. మనం ఈ చిన్న కథ గురించి యోచించినట్లయితే అది స్వామి విద్యా విధానంలో అంతర్భాగమవుతుంది. ఈ కథలు మన హృదయాంతరాలలో చేరి మన ఆలోచనలలో, ప్రవర్తనలో మార్పును తెస్తాయి. భగవాన్ బాబావారు వివరించే చిన్న కథలు సందేశాత్మకంగా, ఉత్తేజపూరితంగా ఉంటాయి. పిల్లలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు, నైతిక విలువలు అవలంబించేలా చేసేందుకు వీటిని Balvikas పాఠ్యాంశాలలో చేర్చడం జరిగింది. ఈ కథల ద్వారా స్వామి బోధించే నీతి సూత్రాలు చిన్నారుల హృదయాలపై చెరగని ముద్ర వేస్తాయి. Balvikas తరగతిలో ఎటువంటి కథలు చెప్పాలి అనేది మనం చూద్దాం. మొదటిది, తరగతిలో గ్రూప్ వన్ మొదటి సంవత్సరం చదివే పిల్లలు అనగా బాగా చిన్న పిల్లలు ఎక్కువగా ఉన్నప్పుడు జంతువుల కథలు చెబితే త్వరగా బాల వికాస్కు ఆకర్షితులవుతారు. అలాగే Balvikas ప్రారంభించిన మొదటి వారాల్లో కూడా జంతువుల కథలు చెబితే బాగుంటుంది. ఉదాహరణకు నాన్నాపులి, కోతి మొసలి వంటి కథలు చెప్పవచ్చు. రెండవది, భారతీయ సంస్కృతిలో మొదటి అంశం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ అంశములకు సంబంధించిన కథలు బాలలలో మంచి పరివర్తనకు నాంది పలుకుతాయి. శ్రవణకుమారుని కథ, నచికేతుని కథ, పుండరీకుని కథ మాతృదేవోభవ, పితృదేవోభవ అనే అంశమునకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక పద్మపాదుని కథ ఆచార్య దేవోభవ అనే అంశమునకు ఉదాహరణగా చెప్పవచ్చు. శ్రీరాముని పితృవాక్య పరిపాలన, హనుమంతుని సేవానిరతి వంటి రామాయణ కథలు, అర్జుని ఏకాగ్రతను సూచించు చిలుక కథ, ధర్మరాజు దానము వంటి మహాభారత కథలు చెప్పవచ్చు. ఇటువంటి కథల ద్వారా కుటుంబ సామాజిక ధర్మములను త్యాగము, భక్తి, దయ, సహనము, స్నేహశీలత, మితభాషణ, ఇంద్రియ నిగ్రహము, వినయము వంటి సద్గుణములను బోధించవచ్చు.
మానవతా విలువలైన సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, అహింసల ప్రాముఖ్యతను పిల్లలకు తెలియజేయుటకు కథలు చక్కగా ఉపయోగపడతాయి. విలువలతో కూడిన జీవితమునకు ఆచరణాత్మకమైన ఉదాహరణలుగా కూడా కథలు ఉపకరిస్తాయి. Balvikas నందలి అన్ని అంశములు అనగా ప్రార్థనా శ్లోకములు మొదలుకుని పద్య సూక్తులు, వాక్య విభూతి, భగవద్గీత శ్లోకములు, మత సమైక్యత, పండుగలు మొదలైన ఏ అంశమునైనా పిల్లలకు అర్థమగినట్లు బోధించడానికి కథలను ఉపయోగించవచ్చు. భగవానుడు స్వయంగా హావభావములతో ఏ విధంగా వివరిస్తున్నారో చూద్దాం.
షాడోగా వస్తున్నట్టుగా కనిపించింది.
All powers necessarily followed him. The capacities were with him.
శాంతంగా నడుచుకుంటూ వస్తున్నాడు.
He was walking with all the majesty and dignity.
వచ్చిన ప్రజలందరూ కూడాను, రాజులు కూడాను అందరూ ఆ అబ్బాయి తేజస్సును మాత్రమే చూస్తున్నారు. కానీ ఏం చేస్తాడో ఏమిటో అని ఈ సందేహాలు ఎక్కడ కూడా కలగలేదు.
All kings were watching the beautiful face of Rama and they were not thinking of things to happen later.
వచ్చాడు,
He came
చిరునవ్వు నవ్వుకుంటూ అంగవస్త్రం సర్దుకొని ఎడం చేత్తో దాన్ని పట్టాడు.
smilingly and he was just adjusting himself. And he caught hold of Shivadhanus with left hand.
పట్టిన తక్షణమే అది లేచింది.
The moment he could lift it up,
కానీ దాని దారాన్ని కట్టాలి, దాన్ని వంచాలి.
but yet it has got to be tied up. It has to be bent.
ఎత్తడమే అంత పెద్ద కష్టమైతే వంచటం మరింత కష్టము.
To lift Shivadhanus is a big deal.
దాన్ని వంచాడు ఎడం చేత్తో, కుడి చేత్తో ఆ నారను కట్టాడు.
And he made it bend. And he tied up.
ఆ వంచడానికి పోయినప్పుడు విరిగిపోయింది ఆ శివధనస్సు.
As he was bending Shivadhanus, it